భూ సమస్యల పరిష్కారం కోసమే ప్రభుత్వం భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని, పదిహేను రెవెన్యూ గ్రామాల్లో పద్దెనిమిది వందల దరఖాస్తులు రావడం జరిగిందని స్థానిక తహసీల్దార్ మన్నన్ అన్నారు. చిన్నశంకరంపేట మండలం ఖాజాపూర్ గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సును స్థానిక తహసీల్దార్ మన్నన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రజలు, రైతులు తమ వ్యవసాయ భూములకు సంబంధించిన సమస్యలపై దరఖాస్తులను రెవెన్యూ అధికారులకు అందజేశారు. అనంతరం తహసీల్దార్ మన్నన్ మాట్లాడుతూ పదిహేడు రెవెన్యూ గ్రామాలకు గాను పదిహేను రెవెన్యూ గ్రామాల్లో నేటికి రెవెన్యూ సదస్సులు పూర్తి చేసుకోవడం జరిగిందని, మరో రెండు రోజుల్లో మిగతా రెండు రెవెన్యూ గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూభారతి రెవెన్యూ కార్యక్రమాలు ముగించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ నెల మూడవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు నిర్వహించే భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా పదిహేను గ్రామాల్లో పద్దెనిమిది వందల దరఖాస్తులు రావడం జరిగిందని, వీటన్నిటిని పరిశీలించి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఆయన తెలిపారు.
తెలంగాణ ప్రభుత్వము మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం భూభారతి చట్టము అమల్లోకి వచ్చిన సందర్భంగా శంకరంపేట ఆరు మండలంలో జూన్ నెల మూడో తారీఖు నుండి ఇరవై తారీఖు వరకు వ్యవసాయ భూములకు సంబంధించిన సమస్యల గురించి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం మొదలైంది. ఈ కార్యక్రమం జూన్ మూడో తారీఖు నుండి మొదలై ఈరోజు ఖాజాపూర్ గ్రామంలో ఖాజాపూర్ గ్రామంలో ఉన్న ప్రజల మరియు రైతుల వ్యవసాయ భూములకు సంబంధించిన సమస్యల దరఖాస్తులను తీసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక గ్రామము ఉదయం నుంచి సాయంత్రం వరకు తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది మొత్తం వచ్చి ఆ గ్రామం యొక్క వ్యవసాయ భూముల సమస్యలకు సంబంధించి దరఖాస్తులను తీసుకుంటున్నాం. దరఖాస్తు కూడా ప్రజలు, రైతులు తెల్ల కాగితం మీద పెన్నుతో రాయడం అనే సమస్య లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఒక దరఖాస్తు నమూనాను తయారు చేసి సప్లై చేయడం జరిగింది. అట్టి దరఖాస్తును మా తహసీల్దార్ ఆఫీస్ కార్యాలయ సిబ్బంది మీ దగ్గర భూ సమస్యకు సంబంధించిన కాగితాలను పరిశీలించి ఆ దరఖాస్తును నింపడం జరుగుతుంది. కాబట్టి మీ వ్యవసాయ భూములకు సంబంధించిన సమస్యల జిరాక్స్ ప్రతులు తీసుకుని పాత పట్టదారు పుస్తకము, కొత్త పట్టదారు పుస్తకము మరియు ఆ కాగితాలు ఇంకా ఏమైనా భూ సంబంధమైనవి డాక్యుమెంట్ తీసుకొని వస్తే మీతోటి మీ వివరాలు సేకరించి దరఖాస్తులందు నింపి మీ సంతకం తీసుకొని తిరిగి ఆ దరఖా దరఖాస్తుకు రసీదు కూడా జారీ చేయడం జరుగుతుంది. ఇటువంటి.